శ్రీమాత్రే నమః. ఈరోజు మహాశక్తి అయిన ఆ దుర్గామాత అనుగ్రహం కథ వినబోతున్న ప్రతి ఒక్కరికీ ముందుగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. శరన్నవరాత్రులు అనగానే భక్తి, శక్తి, ఆనందం నిండిన 9 రాత్రులు మనసులో మెదులుతాయి. ఆశ్వయుజ మాసంలో వచ్చే ఈ పవిత్రమైన రోజులు durgadevi మహిమను స్మరించుకునే అత్యుత్తమ సమయమిది. Durgadevi 9 రూపాల్లో ప్రత్యక్షమవుతుందని, ప్రతి రూపం ఒక శక్తిని ప్రసాదిస్తుందని శాస్త్రాలు చెబుతాయి. ఒక రూపం ధైర్యమిస్తే మరొక రూపం జ్ఞానం ప్రసాదిస్తుంది. ఇంకొక రూపం ఐశ్వర్యాన్ని కాపాడుతుంది. ఇలా ఈ శరన్నవరాత్రులు కేవలం పండుగ మాత్రమే కాదు, భక్తి, శక్తి, విశ్వాసం కలిసి ఆధ్యాత్మిక ప్రయాణం. అమ్మవారి ఆశీర్వాదం పొందాలని కోరుకునేవారు ఈ పవిత్ర కథను మొదటి నుండి చివరి వరకు శ్రద్ధగా వినండి. ఈ కథను పూర్తిగా వినడం వలన మీ కష్టాలు తొలగిపోతాయి. శత్రుభయాలు, ఆపదలు తొలగిపోయి గృహంలో శాంతి, సమృద్ధిగా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ దివ్యగాథను వినడం అదృష్టవంతులకు మాత్రమే లభించే మహాభాగ్యం. ఆ జగన్మాత దివ్య చల్లని చూపులు, ఆమె ఆశీస్సులు మీ అందరిపై ఎల్లప్పుడూ నిలిచి ఉండాలని ప్రార్థిస్తూ ఈ పవిత్ర కథను వింటే చాలు, కష్టాలు పోతాయి. సమస్యలు అనేవి మీ దరి చేరవు. మీ ఇంట్లో కనకవర్షం కురిపిస్తుంది. Durgadevi మహిమ ఏమిటంటే, ఎవరి మనసైతే భక్తితో నిజాయితీతో నిండి ఉంటుందో వారిని ఆ తల్లి తన కరుణతో కాపాడుతుంది. చిన్న దీపం వెలిగించి పవిత్ర హృదయంతో ఉంటే అమ్మవారి ఆలయానికి వెళ్ళకపోయినా మన గడపలో ప్రత్యక్షమవుతుంది. ఈరోజు దుర్గా అమ్మవారి యొక్క మహిమను, అలాగే దుర్గా అమ్మవారిని నమ్ముకుని ప్రతిరోజూ పూజ చేసిన వారికి అమ్మవారి కరుణాకటాక్షాలు ఎలా తెలుపుతుందో తెలుసుకుందాం. దుర్గామాత అనుగ్రహం కలగాలి అంటే ఈ కథను తప్పకుండా చివరి వరకు వినాలి. ఇప్పుడు మనం భక్తితో, ఆరాధనతో మాతను స్మరిస్తూ ఈ పవిత్ర దివ్యమైన కథలోకి అడుగుపెడదాం. అది ఒక చిన్న గ్రామం. పచ్చని పొలాలు, నది తీరాలు, గాలి గుబాళింపుల్లో వాకిళ్లకు తగులుతున్న తాటియాకుల సవ్వడి. ఆ గ్రామం మధ్యలో ఉన్న చిన్న ఇల్లు, మట్టిగడప, చిన్న గడ్డిమేడ, మూలలో మట్టి పాత్రలు, గోడలపై పచ్చిక వాసన. పేదరికం ఇంటంతటా గుడారంలా కమ్ముకుంది. కాని ఆ ఇంట్లో ఒక తండ్రి, అతని కుమార్తె సంధ్య మాత్రమే నివసిస్తున్నారు.
సంధ్య తల్లి చిన్నప్పుడే చనిపోయింది. అప్పటినుండి ఆమెకు తండ్రే అన్నీ అయ్యి తల్లిలా చూసుకున్నాడు, తండ్రిలా కాపాడాడు, స్నేహితునిలా మాట్లాడాడు. ఒక రాత్రి చంద్రుడు మబ్బుల వెనుక దాగిపోయాడు. వీధి నిశ్శబ్దంగా ఉంది. గాలికూడా బరువుగా వీచింది. ఆ ఇంటి తండ్రి గడప వద్ద కూర్చొని బాధతో ఊపిరి పీలుస్తున్నాడు. అతని మనసు పేదరికం, ఆవేదనతో నిండిపోయింది. ఎంత కష్టపడ్డా నా కూతురికి మంచి జీవితమివ్వలేకపోతున్నాను అనే ఆలోచనతో కళ్లల్లో కన్నీళ్లు వచ్చాయి. అప్పుడు చిన్న చిన్న అడుగుల శబ్దం వినిపించింది. 10 సంవత్సరాల సంధ్య నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి తన తండ్రి పక్కన కూర్చుంది. ఆమె కళ్లలో అమాయకత్వం, హృదయంలో తపన. నాన్నా అని మృదువుగా పిలిచింది. తండ్రి ఒక్కసారిగా తేరుకుని చూశాడు. ఏమైంది బంగారం అని అడిగాడు. సంధ్య కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చుంది. తర్వాత ఆకాశం వైపు తలెత్తి చూసింది. మబ్బుల్లో దాగిన చంద్రుణ్ణి చూసింది. చీకటిలో మెరుస్తున్న నక్షత్రాలను గమనించింది. ఆ క్షణం ఆమె కళ్లలో ఒక తపన మెరిసింది. నాన్నా, దుర్గా అమ్మవారు మన ఇంటికి రావాలంటే ఏం చెయ్యాలి అని అడిగింది. ఆ ప్రశ్న విన్న తండ్రి గుండె ఆగినట్టయ్యింది. అతని కళ్ళు చెమటాయి. తన బిడ్డకు అన్నం పెట్టడానికి పోరాడుతున్న తండ్రికి అమ్మవారి దర్శనం కోరిన ఆ మాట శిఖరంలాంటిది. తండ్రి మెల్లగా కన్నీరు తుడుచుకున్నాడు. బిడ్డా, దుర్గా అమ్మవారు వారికి బంగారం, పట్టువస్త్రాలు అవి అవసరం లేదు. మన గడప శుభ్రంగా ఉండాలి. ఒక చిన్న దీపం వెలిగించి పవిత్ర మనసుతో కిలిస్తే చాలు, అమ్మవారు మన హృదయాన్ని పరిశుభ్రం చేయడానికి వస్తారు. ఆ తండ్రి మాటలు సంధ్య హృదయంలో ఒక చిన్న వెలుగుగా మెరిశాయి. మరుసటి ఉదయం చిన్న పాప అయినా ధైర్యంగా లేచింది. గడపను నీళ్లతో శుభ్రం చేసింది. మట్టి పెళ్లలతో ఆంగణం సరిగా తీర్చిదిద్దింది. తన చిన్న చేతులతో గడ్డి చెక్కలతో ఒక చిన్న దీపం చేసుకుంది. నూనె ఎక్కువగా లేకపోయినా తన తినుబండారంలో దాచుకున్న కొద్దిపాటి నాణేలను తీసి దీపానికి నూనె పోసింది. ప్రతి సాయంత్రం ఆ దీపం వెలిగించి చిన్న గొంతులో మెల్లగా జపించేది. ఓం దుర్గాయే నమః, ఓం దుర్గాయే నమః. ఆ దీపం వెలుగులోనే సంధ్య హృదయం సంతోషంగా, ఉత్సాహంగా నింపబడేది. ఆ స్వరం గాలిలో కలిసిపోయేది. పల్లె ఆవరణంలో పక్షులు కూడా ఆ శబ్దానికి నిలిచి వింటున్నట్టుగా కనిపించేవి.
తండ్రి మౌనంగా చూసి కన్నీళ్లు తుడుచుకున్నాడు. ఈ చిన్న పాపే నాకు పెద్ద గురువు. భక్తి అంటే ఈ చిన్న అమాయక హృదయమని గుర్తించాడు. రోజులు గడుస్తున్నాయి. తండ్రి పనికి వెళ్ళి కొద్దిపాటి సంపాదన తెచ్చేవాడు. కాని సంధ్య ఆహారం కంటే అమ్మవారి రాకకోసం ఎక్కువ తపన పడేది. ఆమె మనసులో ఒక కల. అమ్మవారు ఒకరోజు తప్పక వస్తారు. మా నాన్న బాధలు పోతాయి. మా ఇల్లు వెలుగులతో నిండిపోతుంది. ఒక శుక్రవారం సాయంత్రం సంధ్య దీపం వెలిగించి ప్రార్థన చేసింది.
అమ్మా దుర్గమ్మ, నిన్ను ఎలా పూజించాలో తెలియదు. ఏమి అడగాలో కూడా తెలియదు. నా చిన్న చేతులు నీకోసం ఏమీ చెయ్యలేవు. కాని నా చిన్న మనసు నీకోసం ఆరాధనగా ఉంది. నువ్వే నా తల్లి, నువ్వే నా దేవత. నా ప్రతి ప్రార్థన నీ దయకోసం. దీపపు కాంతిలో ఆ చిన్నారి హృదయం ప్రకాశిస్తున్నది. ప్రతి ఊపిరి, ప్రతి శ్వాసలో భక్తి, ఆశ, ప్రేమ మెరిసి ఆమెకు తెలిసిన ఏకైక నిజం పవిత్రమైన మనసు, ప్రేమతో పిలిచితే అమ్మవారు వస్తారు అని. ఆ రాత్రి చిన్నారి సంధ్య గడప దగ్గర కూర్చుని నిద్రపోయింది. తండ్రి లోపల అలసటతో నిద్రలోకి జారిపోయాడు. గడియారాలు ఆగిపోయినట్టుగా నిశ్శబ్దం. అప్పుడు ఒక మృదువైన సువాసన వ్యాపించింది. జాస్మిన్ వాసనతో గాలి నిండిపోయింది. గడపలో వెలిగిన దీపం ఒక్కసారిగా కాంతిని రెట్టింపు చేసింది. సంధ్య కళ్ళు తెరిచింది. ఆ వెలుగులో ఒక ప్రకాశవలయం కనబడింది. ఆ దీపపు ప్రకాశంలోనే దుర్గమ్మ ప్రత్యక్షమైంది. ఆమె కళ్ళు మమతతో నిండిపోయి ప్రకాశం వలె కాంతి వెదజల్లుపున్నాయి. చేతిలో శుభసూచక ఆశీర్వాదాలు, ముఖంలో ఆరాధనతో కూడిన కాంతి. ఆ శక్తి సముద్రం ఒక్కసారిగా చిన్నారి గడపలో సాకారమైంది. సర్వం ఆహ్లాదకరంగా భక్తితో నిండిపోయింది. అమ్మవారి కిరణాలు ఆ చిన్న గడపలో ప్రతిధ్వనిస్తూ ఆ చిన్నారి హృదయంలోని భక్తిదీపాన్ని మరింత ప్రకాశింపజేశాయి. సంధ్యా అని అమ్మవారి మృదువైన స్వరం గుండెను అల్లుకున్నది. నువ్వు పిలిచిన ప్రేమలో నేను దాగలేక వచ్చాను. నీ హృదయం పవిత్రంగా ఉంది. నీ ఇంటి గడపలోనే నాకు వసతి ఉంది. సంధ్య కళ్లలో కన్నీళ్లు, గుండెల్లో ఆనందం. చిన్న చేతులు మెల్లగా జోడిస్తూ పాదాలపై పడిపోయి ఏడ్చింది. అమ్మా, నువ్వే నా తల్లివి, నా రక్షకురాలివి, నా దేవతవి అని ప్రార్థించింది. తండ్రి కూడా మెలకువతో లేచి ఆ వెలుగుని దర్శించాడు. అతను గడపవద్ద పడి నమస్కరించాడు. కన్నీళ్లతో గుండె నిండిపోయింది. అమ్మవారు చిరునవ్వు చిందించారు.
బిడ్డా, నీ భక్తి నన్ను కదిలించింది. ఇక మీదట ఈ ఇల్లు దుఃఖం చూడదు. నీ తండ్రికి శ్రమ ఫలిస్తుంది. నీకు జ్ఞానం, వెలుగు లభిస్తాయి. ఈ గ్రామం మొత్తం నీ భక్తిని చూసి మారుతుంది అని చెప్పింది. తరువాత ఆ వెలుగు మెల్లగా ఆకాశంలో కలిసిపోయింది. ఆ రోజునుంచి తండ్రి పనికి వెళ్ళి తగినంత సంపాదించగలిగాడు. సంధ్య పాఠశాలలో ప్రతిభావంతురాలై అందరికీ ఆదర్శంగా మారింది. గ్రామంలో ప్రతి ఒక్కరూ సంధ్య గడపే అమ్మవారి నిలయం అని మాట్లాడుకునేవారు. తండ్రి తన బిడ్డను చూసి గర్వపడేవాడు. సంధ్య మాత్రం ప్రతిరోజూ గడప వద్ద దీపం వెలిగించి మృదువుగా ఆ తల్లిని కొలిచేది. ఓం దుర్గాయై నమః, ఓం దుర్గాయై నమః అంటూ. దేవతలు బంగారం, పట్టు, వైభవం కోసం రారు. పవిత్రమైన హృదయం, అమాయకమైన ప్రేమ, నిజమైన ప్రార్థన ఇవే అమ్మవారి దారికి పూల వీధులు. అమ్మవారి ప్రత్యక్షత చూసిన రాత్రినుంచి సంధ్య తండ్రి గుండెలో ఒక కొత్త ధైర్యం పుట్టింది. అతను ప్రతీ పనిని శ్రద్ధగా చేయసాగాడు. ఆ శ్రమకు ఫలితం రావడం మొదలైంది. మునుపటి వరకు అతను దినసరి కూలి పనులు చేసేవాడు. ఒకరోజు పొలంలో రైతు యజమాని అతని నిజాయితీ చూసి శాశ్వతంగా తన పొలాలను చూసుకునే పని అప్పగించాడు. నీ చేతితో వేసిన పంటలు బాగుంటాయి అని నమ్మకంతో అన్నాడు. ఇక ఆ కుటుంబం సంతోషంగా ఉండేది. గ్రామస్తులు కూడా ఆశ్చర్యపడ్డారు. ఇక నుంచి ఆ ఇంటి గడపలో అమ్మవారి కృప ఉంది అని మెల్లగా ప్రచారం మొదలైంది. ఎవరికైనా కష్టం వస్తే వారు సంధ్య ఇంటి దగ్గర దీపం వెలిగించేవారు. ఆశ్చర్యమేమిటంటే వారి కష్టాలు తొలగిపోవడం ప్రారంభమైంది.
కాలం గడుస్తోంది. సంధ్యభక్తి మరింత బలపడుతోంది. ఒకసారి కరువు వచ్చింది. వర్షాలు లేక పొలాలు ఎండిపోయాయి. కాని సంధ్య ఇంటి ముందు గడప దగ్గర చిన్న మొక్క పూసింది. ఆ మొక్క పూలతో కళకళలాడింది. గ్రామస్తులు చూసి ఆశ్చర్యపడ్డారు, ఇది అమ్మవారి సంకేతమ్మని. ఒకసారి సంధ్య అనారోగ్యం పాలైంది. తండ్రి ఆందోళనతో కూర్చున్నాడు. అదే రాత్రి అతనికి కలలో అమ్మవారు వచ్చి తులసి కషాయమివ్వమని చెప్పింది. ఉదయాన్నే చేశాడు. సంధ్య కోలుకుంది. గ్రామంలో ఒక దొంగల గుంపు రావాలని ప్రయత్నించింది. కాని వారు ఆ ఇంటి దగ్గరికి రాగానే గడప వద్ద వెలుగులు పెల్లుబుకినట్టై భయపడి పారిపోయారు. ఈ అద్భుతాలు గ్రామస్తుల విశ్వాసాన్ని మరింత బలపరిచాయి. ఆ తర్వాత ఆ ఊరిలో సమయానికి వర్షాలు కురిశాయి. పంటలు పండాయి. పేదరికం తగ్గింది. గ్రామస్తులు కలిసికట్టుగా జీవించడం ప్రారంభించారు. ఎవరికి కష్టం వచ్చినా వారు సంధ్య ఇంటి గడప దగ్గర దీపం వెలిగించేవారు. అక్కడే శాంతి, ధైర్యం దొరుకుతుందని నమ్మకం ఏర్పడింది.
సంధ్య విద్యలో ముందుకు వెళ్ళింది. ఆమె పాఠశాలలో మాత్రమే కాదు, జీవనంలో కూడా అందరికీ ఉపాధ్యాయురాలు అయిపోయింది. ఆమె చెప్పేది ఒక్కటే, అమ్మవారు మన హృదయంలో ఉంటారు. మనం పవిత్ర మనసుతో పిలిస్తే ఆమె తప్పక వస్తారు. గ్రామస్తులు ఆమెను గౌరవంగా చూసి దుర్గమ్మ కూతురు అని పిలిచేవారు. సంధ్యా తండ్రి వృద్ధాప్యంలోకి అడుగుపెట్టాడు. కాని అతని హృదయం సంతోషంతో నిండిపోయింది. ఒకరోజు అతను సంధ్యతో అన్నాడు, బిడ్డా, నేను మొదట్లో బాధతో ఊపిరి పీలుస్తూ కూర్చున్నాను. నువ్వు అడిగిన ప్రశ్నే నా జీవితాన్ని మార్చింది. అమ్మవారు మన ఇంటికి రావాలంటే ఏమి చెయ్యాలి అని అడిగావు. నువ్వు అమాయక భక్తి వల్ల ఆమె నిజంగా వచ్చారు. సంధ్యా కళ్లల్లో నీళ్లు మెరిశాయి. నాన్నా, ఇది అంతా అమ్మవారి కృప. కాలం గడిచింది. కాని సంధ్యా కథ పల్లె సరిహద్దులు దాటి అనేక గ్రామాల్లో వ్యాపించింది. ప్రజలు చెప్పుకున్నది ఒకటే, దేవతలు మనం సమర్పించే కానుకలకు, వైభవాలకు దేవతలు రారు. పవిత్రమైన, నిర్మలమైన మనసుతో అమ్మవారిని కొలిస్తే ఆ పవిత్ర హృదయం కోసం దివి నుండి భువికి దిగివస్తారు. ఈ దుర్గమ్మ కథను వినిన వారికి సుఖశాంతులు, ఐశ్వర్యాలు కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ మీపై ఉంటుంది. ఈ పవిత్రమైన కథను వినడం నిజంగా అదృష్టం. భక్తి, విశ్వాసం, వినయంతో దుర్గామాతను స్మరించిన వారికి ఆ జగన్మాత రక్షణ ఎల్లప్పుడూ లభిస్తుంది. కష్టాలు తొలగిపోతాయి, శాంతి కలుగుతుంది, విజయాలు దక్కుతాయి. ఇదే దుర్గమ్మ ఆశీర్వాదం. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ను సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. రెగ్యులర్గా వచ్చే మా వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి. మీ ఆశీర్వాదం, సపోర్ట్ మాకు మరింత శక్తినిస్తుంది. మరిన్ని ఆధ్యాత్మిక కథలు, భక్తి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.